Care Plus Polyclinic and Diagnostics మరియు శిరీష హాస్పిటల్స్ ఆధ్వర్యంలో శనివారం నాడు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ సింధు మాధవనేని గారు ఈ కార్యక్రమంలో పాల్గొని పేద ప్రజలకు ఉచిత వైద్యం మరియు మందులు అందించడం జరిగింది.
నమస్కారం. నేను doctor Sindhu Madhavaneni, consultant obstetrician and gynecologist and managing director, Shishira Hospitals, Ameerpet. ఇవాళ మేము కేర్ ప్లస్ పాలీక్లినిక్స్ బేగంపేటలో ఫ్రీ క్యాంప్ చేయడానికి వచ్చాం. ఇక్కడ డాక్టర్ త్రివిక్రమ్ గారు, డాక్టర్ బిందు మేడం సపోర్ట్తో ఇవాళ చాలా మంది ప్రజలకి free checkup, B P, sugar checkups చేయడానికి, గైనిక్ ప్రాబ్లమ్స్, సర్జరీ ప్రాబ్లమ్స్ కోసం చెకప్ చేయడానికి వచ్చాము. మేము శిశిరా హాస్పిటల్స్ అమీర్పేట్ నుంచి వచ్చాము. Shishira Hospitals is a multi speciality hospital అండి. అమీర్పేట్లో బస్ స్టాప్ దగ్గర ఉంటుంది. అందులో మేము గైనిక్, సర్జరీ, పిడియాట్రిషియన్, ఫిజిషియన్ సేవలతో పాటు urologist, dermatologist, orthopedician and twenty four seven emergency services ఇస్తున్నాము. అలాగే lab, X-ray, scanning and all diagnostic test are available twenty four seven emergency, and మేము gynec and surgeon doctors are also available on twenty four seven basis. And మేము అఫోర్డబుల్ రేంజ్లో ట్రీట్మెంట్ ఇస్తున్నాము. It's a fifty bedded multi speciality hospital. So మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఒకసారి మాకు కన్సల్ట్ చేసి మీ ప్రాబ్లమ్స్ ఏంటో డిస్కస్ చేస్తే we'll definitely give a solution for you. Today I thank Doctor Trivikram గారు for giving us this opportunity. Thank you.